కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు ఎవరైతే గనక, ఏ రాశుల వాళ్ళు అంటే చంద్రగ్రహణము నాలుగు రాశులకి అరిష్టం. కుంభరాశి, మీనరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి. ఈ నాలుగు రాశులకి ఈ చంద్రగ్రహణము అరిష్టప్రదము. కాబట్టి ఈ నాలుగు రాశుల వాళ్ళు చంద్రగ్రహణం చూడకూడదు. వీళ్ళు గ్రహణ పూజ చేస్తున్నా సరే చంద్రగ్రహణాన్ని వీక్షించకూడదు. ఒకవేళ మీరు గ్రహణంకి వచ్చినప్పుడు మీ అందరికీ వచ్చి రాగానే రుద్రశూల స్పర్శ ఉంటుంది కాబట్టి రుద్రశూల స్పర్శ చేసుకుంటే ఎవరికి ఏ అరిష్టం జరగదు. కాబట్టి శ్రీచక్రపీఠములోని ఎందుకు చంద్రగ్రహణ యాగం చేయాలి అని అంటే అక్కడ మనకి ఒక శూలం ఉంటుంది, అదే మనల్ని రక్షిస్తుంది, అదే రుద్రశూలం. ఆ రుద్రశూలం ఉన్నన్ని రోజులు మనల్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు, ఏది జరగదు. కాబట్టి ఆ జగదంబ, ఆ శివుడు రుద్రశూలం మనల్ని సంరక్షిస్తుంది. కాబట్టి రుద్రశూల స్పర్శ ఉంటుంది. అందరూ కూడా ఈ చంద్రామృత సిద్ధి తంత్రంలో యాగంలో అటెండ్ అవ్వాలి. ఈ నాలుగు రాష్ట్రాల వాళ్ళు మస్ట్ అండ్ should attend అవ్వాలి.